రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నేతృత్వంలో అన్నా క్యాంటీన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్నా క్యాంటీన్ల ఏర్పాటు కొద్దిగా ఆలస్యం అవుతున్న తరుణంలో అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజల కడుపు నింపాలనే నేపథ్యంలో అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆశయ సాధన కోసం తమ వంతు కృషి చేస్తున్నట్టుగా తెలిపారు. అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు కడుపు నింపినట్టు అవుతుందని, వారి ఆకలి తీర్చినట్టు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లను తొలగించడం పైన తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి అన్నట్టుగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి సరైన బుద్ధి చెప్పారని ఈ సందర్భంగా తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలు ఆనందోత్సవాలతో నిండిపోయారని ఈ సందర్భంగా ప్రతి పేదవాడు ఆకలితో ఉండకుండా ప్రతి ఒక్కరు కడుపు నింపేలాగా అన్నా క్యాంటీన్ కార్యక్రమాలని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నట్టు బోండా ఉమామహేశ్వరరావు ఈ సందర్భంగా తెలియజేశారు. సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కాకుండా స్థానికంగా ఉన్న కార్పొరేటర్ల అభ్యర్థులు, మాజీ కార్పొరేటర్లు కూడా ఈ అన్నా క్యాంటీన్ కార్యక్రమానికి సహకరించడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. అభివృద్ధి అంటే ఏంటో సెంట్రల్ నియోజకవర్గంలో చేసి చూపిస్తానని, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాలు ప్రతి పేదవాడికి అందేలాగా చేశామని బోండా ఉమామహేశ్వరరావు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రెండు వేల పంతొమ్మిది అసంఘటిత కార్మికులకి, ఆటో కార్మికులకి, అలాగే ముఠా కార్మికులకి ఒక స్వర్ణయుగం లాంటిది చంద్రబాబు గారి పరిపాలన. ఆ రోజు ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకే పేదవాడి కడుపు నింపినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం. మేము ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రామిస్ చేశాం, మేనిఫెస్టోలు పెట్టాం. మళ్ళా మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళా పునఃప్రారంభిస్తామని చెప్పి మాటిచ్చాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తొలి రోజు బాధ్యతలు తీసుకున్న తొలి రోజునే అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం దస్త్రం మీద సంతకం పెడతాం అనేది పేదవాళ్ళకి సంతోషమైంది. మళ్ళీ పేదవాళ్ళకి కడుపు నింపే రోజులు వచ్చినాయి. మళ్ళా ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రెండు వందల ముప్పై పైన అన్నా క్యాంటీన్ని మూడు నెలల ప్రణాళికలో తిరిగి ప్రారంభిస్తూ ఉన్నాం. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో మరి నిన్ననే అన్నా క్యాంటీన్ ద్వారా ఇక్కడ మా సొంత డబ్బులతో మా నాయకులు, మా మాజీ కార్పొరేటర్లు ఇక్కడ ప్రారంభించడం సంతోషం. నిన్న మా యాభై ఎనిమిదో డివిజన్ మాజీ కార్పొరేటరు సోమేశ్వరరావు వాళ్ళు పెట్టారు. ఇవాళ మా అరవై మూడో డివిజన్ మాజీ కార్పొరేటరు పైడి సీను ఇవాళ ఇక్కడ ఈ క్యాంటీన్ ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నాయకులు పెడతానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ అన్నా క్యాంటీన్లు కొనసాగిస్తాం. మళ్ళా గవర్నమెంట్ అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యే వరకు సెంట్రల్ నియోజకవర్గంలో మా సొంత నిధులతోనే అన్నా క్యాంటీన్ని పెట్టి పేదవాళ్ళ కడుపు నింపుతామని ఇది మాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. మా చంద్రబాబు నాయుడు గారికి ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి అన్నా క్యాంటీను, పేదల కడుపు నింపాలన్న అన్నా క్యాంటీన్ని ముందుగానే ప్రారంభించుకోవడం మాకు సంతోషంగా ఉంది, ఆనందంగా.